టాలీవుడ్లో నందమూరి నటసింహం బాలకృష్ణ, మెగాస్టార్ చిరంజీవుల మధ్య బాక్సాఫీస్ వార్ మొదలైందంటే చాలు తెలుగు ఆడియన్స్లో ఫుల్ హైప్ నెలకొంటుంది. ఇప్పటికే వీళ్ళిద్దరికీ ఎన్నో సందర్భాల్లో సినిమాలతో ఒకరికి ఒకరు గట్టి పోటీ ఇస్తూ పలుమార్లు తలపడ్డారు. కొన్నిసార్లు చిరంజీవి సక్సెస్ కాగా మరికొన్నిసార్లు బాలయ్య పైచేయి సాధించారు. ఇక చివరగా వీళ్ళిద్దరూ 2023 సంక్రాంతి బరిలో వార్కు దిగారు. ఈ పోరులో చిరు నటించిన వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్గా నిలవగా వీరసింహారెడ్డి కూడా మంచి సక్సెస్ అందుకుంది. అయితే ఇప్పుడు ఈ సీనియర్ స్టార్ హీరోస్ మరోసారి బాక్సాఫీస్ ఫైట్కు రంగం సిద్ధం చేస్తున్నారు. వరుస సక్సెస్లతో దూసుకుపోతున్న బాలయ్య నుంచి అఖండ 2 రానున్న సంగతి మనకందరికీ తెలిసిందే. బోయపాటి డైరెక్షన్లో తెరకెక్కి బ్లాక్ బస్టర్గా నిలిచిన అఖండకు సీక్వెల్గా ఈ సినిమా రూపొందుతుంది. ఈ క్రమంలోనే ఈ సినిమాపై మొదటి నుంచి ఆడియన్స్లో మంచి హైప్ నెలకొంది. దసరా కానుకగా సెప్టెంబర్ 25న ఈ సినిమా రిలీజ్ చేస్తామంటూ టీం ఇప్పటికే అనౌన్స్ చేశారు. అయితే తాజాగా ఇదే డేట్పై మెగాస్టార్ కూడా మక్కువ చూపుతున్నట్లుగా తెలుస్తోంది. యంగ్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ డైరెక్షన్లో మెగాస్టార్ విశ్వంభర సినిమాలో నటిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఫ్యాంటసీ డ్రామాగా రూపొందిన ఈ సినిమా వేసవిలో రిలీజ్ చేయాల్సింది. కానీ విఎఫ్ఎక్స్ వర్క్ కారణంగా వాయిదా పడుతూ వచ్చింది. జూలై లేదా ఆగస్టులో రిలీజ్ ఉంటుందని టాక్ అయితే నడిచింది. అయితే ఇప్పుడు విశ్వంభర టీం కొత్త ట్విస్ట్ ఇచ్చారు. ఫైనల్గా దసరా కానుకగా సినిమాను రిలీజ్ చేసేలా ఫిక్స్ అయ్యారట మేకర్స్. విఎఫ్ఎక్స్ వర్క్ కూడా హడావిడిగా పూర్తి చేసేయకుండా కొంత సమయాన్ని తీసుకొని ఆడియన్స్లో పీక్స్ లెవెల్ హైప్ పెంచేలా అప్డేట్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారట. అందుకే దసరా కానుకగా సెప్టెంబర్ 25న విశ్వంభర సినిమాను కూడా రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారట. అదే జరిగితే మరోసారి బాక్సాఫీస్ దగ్గర చిరు వర్సెస్ బాలయ్య వార్ రసవత్తరంగా సాగుతుండడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈసారి ఫైట్లో ఎవరిది పైచేయి అవుతుందో వేచి చూడాలి.